హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి బాలకృష్ణ నటిస్తున్నటువంటి N B K one zero nine చిత్రానికి సంబంధించినటువంటి టీజర్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, మొట్టమొదటి లుక్ ఎప్పుడు రిలీజ్ కాబోతుంది అన్న విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. నందమూరి బాలకృష్ణ హీరోగా యువ దర్శకుడు బాబీ సంయుక్తంగా తెరకెక్కుతున్నటువంటి ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుండి ఆనాటి కథతో రూపొందుతున్నట్లు ఇటీవల రివీల్ అయిన సంగతి మనందరికీ తెలుసు. దానికి తగ్గట్లుగానే ఇటీవల వచ్చిన పోస్టర్లు, డిజైన్లు అదిరిపోయాయి. దీంతో ఈ చిత్రంపై అంచనాలు కూడా మరింత పెరిగిపోయాయి. దీనికి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ చిత్రాన్ని ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా రూపొందిస్తున్నారు నిర్మాతల బృందం. ఇదిలా ఉంటే నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ యొక్క ఈ చిత్రానికి సంబంధించినటువంటి మొదటి లుక్ని జనవరి ఒకటో తేదీన రిలీజ్ చేయబోతున్నారు. అంతేకాకుండా నందమూరి అభిమానులకు తగ్గట్లుగా అదిరిపోయే అంచనాలతో సంక్రాంతి పండగ రోజు టీజర్ని రిలీజ్ చేయటానికి కూడా అన్ని రంగాలను సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ టీజర్ని వైజాగ్లో రిలీజ్ చేయాలా లేదా హైదరాబాద్లో రిలీజ్ చేయాలా అన్న విషయంపై సస్పెన్స్గా మిగిలిపోయి ఉన్నది. ఏది ఏమైనా జనవరి ఒకటిన నందమూరి బాలకృష్ణ యొక్క N B K one zero nine చిత్రానికి సంబంధించినటువంటి మొదటి లుక్కు రిలీజ్ అవటం, ఆ రోజున చలనచిత్ర రంగంలోనే బాక్సులు బద్దలవటం, సంక్రాంతి రోజున టీజర్ రిలీజ్ అవటం ప్రభంజనం సృష్టించడం ఖాయమని మాత్రం స్పష్టంగా చెప్పేస్తున్నది మా Mahanandi TV.